హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు కందిపప్పుని వేయించి టమాటా వేసి వండుతున్నానండి. ఇంకా పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేయించుకొని వండుకోవటం వల్ల మనకు గ్యాస్ కానీ, ఇంకా కడుపులో ఎదగాలటం కానీ, గొంతులో నాకు మంటలేస్తుందని అనటం కానీ, పప్పు తిన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సాయంత్రం అవ్వగానే నాకు గ్యాస్ పట్టేసింది, కడుపు ఉబ్బరంగా ఉందని అంటారండి. ఇలా వేయించుకొని వండుకోవటం వల్ల కడుపు ఉబ్బరం అనేది లేకోకుండా చాలా చక్కగా జీర్ణమవుతుంది. పప్పు కూడా వేయించి వండటం వల్ల చాలా కమ్మని వాసన, ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇంకా నేనైతే ఈరోజు పప్పులో టమాటా వేస్తున్నానండి. ఇంకా పూర్వకాలంలోనైతే మన అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళైతే కందులు పెసలు సేకరించి వాటిని మొత్తం వేయించి ఇసురాయిలో ఇసురుకొని వాటిని స్టోర్ చేసుకునే వాళ్ళండి. ఎప్పుడంటే అప్పుడు కొంచెం పప్పు తీసి వండుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకైతే అప్పట్లో గ్యాసు ఇలాంటివి ఏమీ లేకోకుండా చాలా ఆరోగ్యంగా జీవించారు. ఇంక ఇప్పుడు మనమైతే ఈ పచ్చిపప్పులతో పప్పులు వండుకొని తింటున్నాం కాబట్టి ఆ పచ్చిది మళ్ళీ మనం బయట వండుకోకుండా వాటిని కుక్కర్లో వండుదాం కాబట్టి అది ఒత్తిడికి లోనే మెత్తగా ఉడుకుతుంది కాబట్టి పప్పు జీర్ణం కాక చాలామంది నాకు ఎదలో ఇలా మండుతుందని కూడా చాలామంది అంటూ ఉంటారండి. పప్పు అంటేనే కొంతమంది భయపడతారు, కానీ పప్పులో అన్ని మాంసకృత్తులు మంచి పోషకాలు ఉంటాయండి. పప్పునైతే ఎప్పుడైనా వేయించుకొని వండుకోవాలి. వేయించుకొని వండి చూడండి, ఆ విజిల్స్ వచ్చేటప్పుడే మనకి ఇల్లంతా ఎంతో కమ్మనైన వాసన వస్తుందండి. పప్పు తింటుంటే మనకు ఏదో మాంసాహారం తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది, అంత బాగుంటుందండి. పప్పు అయితే నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి.